అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా.
మన సంస్థ కార్యాలయంలో డాక్టర్ బెజవాడ రవికుమార్ గారి చేతుల మీదుగా మన సంస్థ దాతలు ఇచ్చినటువంటి అమౌంట్ 16,000 రూపాయలని ఈరోజు హబీబున్నీసాకి ఇవ్వడం జరుగుతుంది. హబీబున్నీసా భర్త ఇటీవలే లివర్ ఇబ్బందితో చనిపోయారు. ముగ్గురు పిల్లలు, చిన్న వయసులోనే పెళ్లి కావడం, మా భర్త చనిపోవడం, ఇటువంటి పరిస్థితుల్లో అనుకోకుండా ఈ బ్రిడ్జి మీద యాక్సిడెంట్ జరిగి ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు బ్రిడ్జి మీద యాక్సిడెంట్ జరిగి ఆ అమ్మాయికి కొంత ఇబ్బంది కలిగింది.
ముగ్గురు పిల్లల్ని మనం అడాప్ట్ చేసుకుని
ఈ విషయం సురేంద్ర సంస్థ సభ్యులు తెలపంగానే వెంటనే స్పందించి హబీబున్నీసాకి 16,000 రూపాయలు ఇప్పించారు. అదేవిధంగా మన సంస్థ అనేక మంది దాతలు మన సంస్థలో ఈ రోజుకి 28 మంది పిల్లల్ని మనం అడాప్ట్ చేసుకొని సంస్థ తరపున వాళ్ళని పోషణ చేయడం జరుగుతుంది. ఆ పిల్లల్లో మన హబీబున్నీసా పిల్లలు కూడా ఉన్నారు, ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు పిల్లల్ని కూడా మన సంస్థలో ఉన్నటువంటి డోనర్స్ ఆదుకొని వాళ్ళ వాళ్ళ సంరక్షణలో ఉన్నారు. ఈ విధంగా మన సంస్థ ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలకి ఈ సంపూర్ణంగా విజయవంతం కావాలంటే దాతల సహకారం చాలా అవసరం. ఇటువంటి దాతలు, మంచి దాతలు మన సంస్థలో ఉండబట్టే ఇటువంటి కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం. దాతలందరికీ కూడా ఈ సంస్థ తరఫున అభినందనలు తెలుపుకుంటున్నాం.
అజిత్ సార్ చెప్పారు, హబీబున్నీసా వాళ్ళ హస్బెండ్ సిరోసిస్ ఆఫ్ లివర్ తోటి బాగా సఫర్ అవుతుంది. మనం వైద్య సహకారం కూడా అందించడం జరిగింది. ఆఖరి స్టేజీల్లో అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమెకున్న ముగ్గురు బిడ్డల్ని మనం మన హెల్ప్లెస్ చిల్డ్రన్ని సహాయం ఇచ్చే ఆ ప్రోగ్రాం కింద వాళ్ళ ముగ్గురు పిల్లల్ని కూడా మన సంయుక్త సేవా సంస్థ తరఫున వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళ విద్య, వైద్యం, ఆరోగ్యం, భోజనం ఇవన్నీ చూడడంలో డాక్టర్ వినీల్, డాక్టర్ విశాలాక్షి దంపతులు వాళ్ళకి సహాయం చేస్తున్నారు. వాళ్ళకి మన సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆమె మొన్న రాత్రి ఆటో యాక్సిడెంట్ అయ్యి తనకి చెయ్యి దెబ్బతినడం జరిగింది. అది మన సంస్థకు తెలవగానే మన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర మన సంస్థ మాధ్యమంలో పెట్టడం, చాలామంది ఒక్క రోజులోనే రెస్పాండ్ అయ్యి ఎంతో సహృదయంతో రెస్పాండ్ అయ్యి వారికి అవసరమైన డబ్బులు దాన్ని, అంటే ఆమె ఏమి చేయలేదు కాబట్టి ఇంకొక నెల, 1.5, 2 నెలల దాకా ఆమె ఏమి చేయలేదు కాబట్టి ఆమెకు పోషణ కోసం ఈ డబ్బుని అందజేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మన రిటైర్డ్ హెడ్ మాస్టర్, మన సంస్థ సభ్యులు శ్రీ అజిత్ బాబు సారు వాళ్ళకి ఈ 2 నెలలకి అవసరమైన రైస్ను కూడా అందజేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చేయడానికి మన సంస్థకు అవకాశం ఇస్తున్న దాతలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, ఇప్పటిదాకా ఉన్న 28 మంది పిల్లల్ని మనం మన కార్యక్రమంలో వాళ్ళకి అడాప్ట్ చేసుకోవడం, అంటే పూర్తి స్వీయ రక్షణ వాళ్ళకి కల్పించడంలో జరుగుతూ ఉంది. ఇంకా మనకి ఒక 12-13 మంది అప్లికేషన్లు పెట్టుకొని ఉన్నారు పిల్లలు. వాళ్ళకి ఏమాత్రం దిక్కు లేదు, తల్లిదండ్రులు లేరు, వాళ్ళని చూడాల్సిన బాధ్యత కూడా ఉన్నది. కాబట్టి ఇంకా మనసున్న దాతల్ని ముందుకొచ్చి వాళ్ళకు కూడా ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి మీ చిన్న సహకారం మీరు అందిస్తారని కూడా కోరుకుంటున్నాను.
సంయుక్త సేవా సంస్థకి నమస్కారం. మా ఆయనకి చాలా రోజులుగా లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. సంయుక్త సేవా సంస్థ వాళ్ళు ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నారు. అయినా కానీ మా ఆయన చనిపోయారు. చనిపోయినందువల్ల నాకు ఇంట్లో జరగని ఇబ్బంది అవుతుందని చెప్పి నాకు 8,000 వాళ్ళు నాకు అందించడం జరిగింది. తర్వాత నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆ సంయుక్త సేవా సంస్థలోనే అడాప్ట్ చేసుకున్నారు పిల్లల్ని. నాకు ఏ బాధ వచ్చినా కానీ ఏదైనా కానీ సంయుక్త సేవా సంస్థ చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా సహాయంగా ఉంటున్నారు. నాకు అసలు ఏ బాధ లేకుండా ప్రతి దానికి చేయూతగా వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే నేను షాప్లో జాయిన్ అయ్యి వస్తూ ఉంటే ఆటో తిరగబడి బ్రిడ్జి దగ్గర నాకు యాక్సిడెంట్ అయింది. దానివల్ల నాకు ఇక్కడ అన్నవాళ్ళు ఇలా సంయుక్త సేవ తరపు నుంచి అందరూ కలిసి నాకు బియ్యం కట్టలు ఇవ్వడము, సరుకులు ఇవ్వడము, తర్వాత 16,000 డబ్బులు ఇవ్వడం జరిగింది. నాకు ప్రతి దాంట్లో సంయుక్త సేవా సంస్థ చాలా అంటే చాలా ధైర్యం ఇచ్చింది. ఆ ధైర్యంతో నేను ఉండగలుగుతాను అని నాకు చాలా నమ్మకం కలిగింది. సంయుక్త సేవా సంస్థకి నా తరపున పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను.